ముఖ్యంగా ఈ వీడియో ఎవరి కోసం అంటే మన హైదరాబాద్లో ఫోర్ స్ట్రోక్ బండి ఆటో ఎవరైతే నడిపిస్తుండ్రో వాళ్ళ గురించి. అన్న, కొంచెం చూసి జాగ్రత్తగా నడిపియండి అన్న. మీరు నడిపించేది ఎట్లా ఉందంటే, ఇప్పటికే మనం డ్రైవర్లం ఆల్మోస్ట్ ఇది చేతుల చేతుల ప్రాణం పట్టుకొని ఉరుకుతున్నాం. మీరేమో అది గాలిలో దీపం పట్టుకొని ఉరికినట్లనే ఉరుకుతారన్న. జర చూసి జాగ్రత్తగా నడిపియండి అన్న. ఆ బండికి అసలు కంట్రోలే లేదు, ఏం లేదు. ఎట్లా నడిపిస్తారయ్యా? ఏమి స్పీడ్ అది? కొంచెం మెల్లగా నడిపిస్తే అయిపోయా కదా. మీ ప్రాణం పోతే ఎదుటోని ప్రాణాలకి తెస్తున్నారు మీరు. జర కొంచెం చూసి, ప్రతి ఒక్కరు చేయట్లేదు, చేసేటోళ్ళకే చెప్తున్నాను నేను. కొంచెం జాగ్రత్తగా నడిపియండి. అంత స్పీడ్ అవసరమా మనకు? కొంచెం మెల్లగా పోతే ఏమవుతుంది చెప్పండి? పోయిన ప్రాణం మళ్ళీ వస్తుందా? మన డ్రైవింగ్లో ఉన్నాం, ఆల్మోస్ట్ ప్రాణం చేతిలో పట్టుకొని తిరుగుతున్నాం. అది ఫోర్ స్ట్రోక్ నడిపించేటోళ్ళు అయితే గాలిలో దీపం పట్టుకొని నడిపించినట్లు నడిపిస్తున్నారు. కొంచెం చూసి జాగ్రత్తగా నడిపియండి. ఇంట్లో ఫ్యామిలీ ఉన్నదని అర్థం చేసుకోండి కొంచెం.